వ్యూహం విడుదలకు ముందే ప్రతివ్యూహం అమలైంది. ఎవరిపై అయితే జగన్ భవిష్యత్తు ఆధారపడి ఉందో అతనే ఇప్పుడు దూరమయ్యాడు. ప్రశాంత్ కిషోర్ తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ప్రముఖంగా వినపడే పేరు. ఓటమితో డీలా పడిన వైసీపీకి జీవం పోసి చరిత్రలో కనీ విని ఎరగని విజయాన్ని అందించిన వ్యక్తి ప్రశాంత్ కిషోర్. జగన్ అంటే పీకే, పీకే అంటే జగన్ అంతగా వారి మధ్య అనుబంధం ఏర్పడింది. కానీ నాలుగున్నరేళ్లలో అంతా తారుమారయింది. జగన్ తీసుకున్న అనేక నిర్ణయాలు ప్రశాంత్ కిషోర్ కోపానికి కారణమయ్యాయి. అందులో ముఖ్యమైనది chandrababu అరెస్టు. తాను వద్దన్న జగన్ chandrababu ని అరెస్టు చేసి తన గొయ్యి తానే తవ్వుకున్నాడు అనేది పీకే వర్షన్. దానితో పాటు కర్ణుడు చావుకి అనేక కారణాలన్నట్లు జగన్ తీసుకున్న అనేక ఒంటెద్దు నిర్ణయాలు ప్రశాంత్ కిషోర్ వైసీపీకి దూరమవ్వడానికి కారణమయ్యాయి. chandrababu అరెస్టు సమయంలో లోకేష్ ఢిల్లీలో ఉన్నాడు. అదే సమయంలో వైసీపీ లోకేష్ని ట్రోల్ చేసింది. లోకేష్ ఢిల్లీ పారిపోయాడంటూ పెద్ద ఎత్తున విరుచుకుపడింది. అయితే లోకేష్ ఎక్కడా హడావుడి పడకుండా ఒక పరిణితి చెందిన నాయకుడిలా వ్యవహరించారు. అనేక రాజకీయ ప్రతివ్యూహాలు అమలు చేయడానికి ఢిల్లీని వేదికగా వాడుకున్నాడు. జగన్ పట్ల పీకే అసంతృప్తిగా ఉన్నాడు అనే విషయాన్ని గమనించిన లోకేష్ తన మిత్రుడు కిలారు రాజేష్ని అస్త్రంగా ప్రయోగించాడు. అంతా వారు అనుకున్నట్లే జరిగింది. ఢిల్లీలోనే జగన్ పతనానికి నాంది పడింది. ఒక పక్క chandrababu ని జగన్ అరెస్టు చేయించాడు అంటూ వైసీపీ వారు సంబరాలు చేసుకుంటున్న సమయంలోనే లోకేష్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు గెలవడానికి కావలసిన అన్ని అస్త్రాలు సిద్ధం చేసుకున్నాడు. కిలారు రాజేష్ చాపకింద నీరులా ప్రశాంత్ కిషోర్ని లోకేష్ దగ్గరికి తీసుకురావడంలో సక్సెస్ అయ్యారు. వాస్తవానికి prashant kishore chandrababu అరెస్టైన సందర్భం నుండే లోకేష్తో కలిసి పనిచేయడం మొదలుపెట్టాడు. నిజం గెలవాలి కార్యక్రమాన్ని డిజైన్ చేసి chandrababu సతీమణి భువనమ్మను ప్రజల్లోకి తీసుకెళ్లడం, అనేక నిరసన కార్యక్రమాలు చేపట్టడంలో ప్రశాంత్ కిషోర్ లోకేష్కి నిత్యం సూచనలు చేస్తూ వచ్చాడు. ఢిల్లీలో లోకేష్, కిలారు రాజేష్ వైసీపీని డ్యామేజ్ చేసే అతిపెద్ద ప్రణాళిక అమలు చేస్తున్నా ఢిల్లీలో మేము తోపులం అని చెప్పుకునే వైసీపీ నాయకులు, ఇంటెలిజెన్స్ వారు ఈ విషయాన్ని గమనించకపోగా లోకేష్ భయపడి దాక్కున్నాడు అంటూ జగన్ని తప్పుదోవ పట్టించారు.
అదే నిజమని నమ్మిన జగన్ పీకే ప్యాకప్ అనే విషయాన్ని గమనించలేకపోయాడు. ఒక పక్క టికెట్లు లేవు అని చెప్పడంతో ఎమ్మెల్యేలు తిరుగుబాటు చేస్తున్నారు. ఎంతో మంది టీడీపీలోకి టచ్లోకి వెళ్లి సీట్ల కోసం లాబీయింగ్ మొదలుపెట్టారు. మరోపక్క వైసీపీకి ప్రధాన బలంగా ఉన్న పీకే కూడా జంప్ అవడంతో వచ్చే ఎన్నికల్లో why not fifteen seats అనే పరిస్థితికి వైసీపీ చేరుకుంది. ఇదంతా జగన్ అహంకారం, అసమర్థత వల్లనే జరిగింది. కనీసం పీకేని కూడా కాపాడుకోలేడా? అంతేలే, అమ్మా చెల్లి వెళ్లిపోయారు, పీకే ఆలస్యంగా కళ్ళు తెరిచినట్టున్నాడు అంటూ వైసీపీ నాయకులు ఆఫ్ the record గుసగుసలాడుకుంటున్నారు. లోకేష్, కిలార్ రాజేష్ ప్రతివ్యూహం అమలు చేయడంలో సక్సెస్ అయ్యారు. వైసీపీని డిఫెన్స్లో పడేయడంలో సూపర్ సక్సెస్ అయ్యారు. అంతా అద్భుతంగా ఉందని చెప్పే సలహాదారుల వలనే జగన్కి ఈ దుస్థితి వచ్చిందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.